సిలువ ధ్యానాంశము. ప్రభువు చేసిన సత్కార్యములు. సిలువ కారణము. ఇది దేవదాసు అయ్యగారి ప్రసంగము. వాక్యము గలతీ మూడు ఒకటి. ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమపెట్టెను? సిలువ వేయబడినవాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడెనుగదా. ప్రార్థన. తండ్రీ, నీ సిలువలో మేము గ్రహించని సంగతులు అనేకములు ఉన్నవి. ప్రతి దినధ్యానములోనూ ఒక నూతన సంగతి అందించుచున్నందుకు వందనములు. మా కొరకు ఎన్నో మహిమ సంగతులు దాచి ఉంచినావు గనుక నేడూను నీ సిలువలోని మహిమ వర్తమానము దయచేయుమని యేసునామమున వేడుకుంటున్నాము. ఆమేన్. ఆయన సిలువవైపే చూస్తూ ఉన్న ప్రియులారా, దేవుని పిల్లలారా, ఈ శ్రమకాల దినములలో ప్రభువు యొక్క శరీర చరిత్ర మన మనోనేత్రములకు కనిపిస్తున్నది. అది మూడు భాగములుగా నున్నది. ఒకటి, యేసు ప్రభువు చేసిన సత్కార్యములు. రెండు, అట్టి సత్కార్యములు చేసినందువల్ల ఆయనకు లభించిన హింస. మూడు, ఆయనను హింసించిన వారికి కలిగిన దుస్థితి. పై మూడు భాగములు మూడు విధములుగా ఉన్నవి. ఒకటి, సత్కార్యములు. రెండు, శ్రమ మరణము. మూడు, శ్రమ కలిగించిన వారి దుస్థితి, హింసకుల దుస్థితి. ఈ మూడింటిని బట్టి ప్రభువునకు కలిగిన జయ జెండాలు. వీటిలోనికి ప్రభువు యొక్క సిలువను తీసుకురాకపోతే అవి నిష్ప్రయోజనము. సత్కార్యములు. ప్రభువు చేసిన మొదటి సత్కార్యము భోధ. ఒకటి, ప్రభువు చేసిన భోధ. ప్రభువు యొక్క మంచి కార్యములు భాగములో ఇది మొదటిది. ఆయన చేసిన మొదటి సత్కార్యము బోధ. జన సంఘముల ఎదుట ప్రభువు బోధించినారు. బోధకుడుగా బయలుదేరినారు. ఆయన ఎవరో, ఆయన వర్తమానమేమిటో తెలియవలెనంటే ఇతరులకు బోధించవలెను గనుక ప్రజల ఎదుట బోధకుడుగా ప్రత్యక్షమైనాడు. అదిగో యూదుల రబ్బీ అని ప్రజలు చెప్పుకొన్నారు. ప్రభువు బోధించే బోధ క్రొత్త బోధయై యుండకపోతే ప్రజలు మెచ్చుకొనరు, అంగీకరించరు. గనుక ఆయన బోధ వినిపించినప్పుడు ఇది ఎటువంటి బోధో అని ప్రజలు రిమార్కు చేసినారు. ఇది ఆయన చెప్పినందువల్ల క్రొత్త బోధ అనగా అధికారముతో బోధించినందున వారు ఆశ్చర్యపడినారు. ఎందుచేత ఆయన అధికారముతో బోధించినారు? తాను బోధించినవన్నీ నెరవేర్చినారు. పూర్వీకులైన వారు బోధించిన పాఠములున్నవి. వాటిని మత గురువులు బోధించినారు. నరహత్య చేయుట పాపము అని బోధించినారు. ప్రభువు ఏమి చెప్పినారంటే కోపపడితేనే పాపమని చెప్పినారు. అది పూర్వీకులు చెప్పలేదు గనుక ఇది క్రొత్తగా ఉన్నది. అబ్బో, కోపపడితేనే పాపమైతే మనలో అందరము రుసరుసలాడు వారలమే అని ఆశ్చర్యపడ్డారు. నరహత్య చేయవద్దని పూర్వీకులు బోధించినారు. కాని నేను మీతో చెప్పునదేమంటే అని ప్రభువు తనకున్న సర్వాధికారము చూపించి బోధించినారు. ఏమిటా అధికారము? దాని భావము కాలక్రమమున తెలిసినది. నేనే సీనాయి కొండ దగ్గర నహత్య చేయవద్దని ఆజ్ఞ ఇచ్చింది. ఇప్పుడు నేనే కోపపడవద్దని చెప్పుచున్నాను. ఆ ఆజ్ఞలు ఇంకొకరు చెప్పితే అది అధికారము కాదుగాని సందేశమవుతుంది. ఆయనే చెప్పినాడు గనుక అధికారము కనబడినది. నేను చెప్పినది వినండి అని చెప్పినాడు. ఈ మాటల వలన ఎవరికి ఎక్కువ కోపము వచ్చును?
మత బోధకులకు కోపము వచ్చును. మాట ఒక్కటే గాని బోధ ఆశ్చర్యము. కోపపడితేనే నరహత్య అని ఆయన చెప్పినారు. ఆ కోపము ఇక్కడనే కనబడినది. కాబట్టి దేవుని వాక్యము ఒకటే గాని ఫలితములు రెండు. ఒకటి, ఒకరికి కోపము, రెండు, ఇంకొకరికి ఆశ్చర్యము కలిగినది. అధికారముతో చెప్పినందున ఆయన దైవత్వము బయలుపడినది. నేను మీతో చెప్పుచున్నానని ఆయన చెప్పినప్పుడు, బోధించినప్పుడు, ప్రధాన యాజకులు అభ్యంతరపడినప్పుడు, ప్రజలు ఆశ్చర్యపడినప్పుడు ఆయనకు నష్టము, హింస కలిగినది. ఈ కాలములో మనకును కలుగుచున్నది. నేను అన్నారు, మీతో చెప్పుచున్నాను అన్నారు. ఇంకొకటి నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు. ఇది ఎక్స్ట్రా బోధ అనగా శాస్త్రులు పరిసయ్యులు చెప్పినదానికి పైగా చేర్చి చెప్పిన బోధ. ఆయన అనుబంధమును కల్పినారు. అనగా అందులో వారి బోధలో లేని దానికంటే చేర్చి చెప్పుట. వారు చెప్పినదే స్థిరపరచితే వారికి అంత కోపము రాదు. మూడు సంవత్సరములు కేసు నడచినది గనుక చివరకు ప్రభువును హింసించుటకు పూనుకున్నారు. ఎన్ని గుంపులవారు? ఒకటి పెద్దలు, రెండు ప్రధాన యాజకులు, మూడు శాస్త్రులు, నాలుగు యూదుల ఆలోచన సభ, ఐదు రానువవారు, ఆరు అధికారులు. వీరందరూ ఆయనను నిరాకరించిరి, హింసించిరి, చంపిరి. ఈలాగు ఆయన చేసిన బోధవల్ల ఆయనకు ముప్పు వచ్చింది. బైబిలులో ఉన్నదిగాక ఎక్స్ట్రాగా, అధికముగా మనము బోధించితే అది న్యాయముగా ఉంటుందా? సబబుగా ఉంటుందా? ఉంటుంది. ఎందుచేత? ఒక కారణము చెప్పండి. ప్రభువే ఎక్స్ట్రా టీచింగ్ చేసినారు గనుక మనమెందుకు వినిపించకూడదు? ఒక దృష్టాంతము. నేను వెళ్ళుచున్నాను, సహాయకుడను పంపిస్తాను. ఇది పూర్వీకులు బోధించిన బోధ కంటే ప్రభువు చెప్పిన ఎక్స్ట్రా బోధ. పరిశుద్ధాత్మ చెప్పినది ఇంకా ఎక్స్ట్రా. ఇప్పుడు అవి బోధించితే విరోధులు లేస్తారు. ఈ కాలమందు ప్రభువు ఆత్మ బోధించిన ఎక్స్ట్రా టీచింగ్ ఎవరు చేస్తారో వారికి విరోధులు జాస్తి. ఆయన బోధవలన వారి అసూయ ఎక్కువై తుదకు ఆయనను చంపినారు. హింస పొందుటకు, చంపబడుటకు కారణము ప్రభువే. ఆలాటి బోధ ఎందుకు చేయవలెను? అందరూ చెప్పినట్లు ఆయన ఎందుకు చెప్పకూడదు అనివారందరూ ఆయనను తరిమినారు. ఒకటి ఎక్స్ట్రా బోధ, రెండు ఆయన. ఈ రెండూ ఆయనను చంపుటకు కారణాలే. గనుక మీరు ఎక్స్ట్రా బోధ చేయకండి. ఎవరైనా ఇలాగు బోధించేవారుంటే ధైర్యము తెచ్చుకొనండి. మోషే, ప్రభువు, పరిశుద్ధాత్మ ఎక్కువగా బోధించినారు. మీరు ఎక్కువ బోధించితే ప్రజలు మిమ్మును హింసిస్తారు. అయినను ఆయన మానవద్దు. కారణము ప్రభువును, ఆయన ఎక్స్ట్రా బోధను ప్రభువు చనిపోవుటకు కారణములు. పూర్వీకులు ఈలాగు చెప్పుచున్నారనగానే ఆనాడు వారికి విరోధము ఎక్కువైనది. మనమును నేడు ఆలాగు చెప్పవచ్చునా? చెప్పవచ్చును. అనవచ్చునా? అనవచ్చును. ఎందుచేత? ప్రభువు ఆత్మ చెప్పుచున్నాడు గనుక అనవచ్చును. ఇప్పుడు మేము చెప్పుచున్నాము వినండి అని అనవచ్చును. ఎవరు దేవుని వాక్యము సరిగా నేర్చుకుంటారో వారే ఆలాగు చెప్పగలరు. ఎవరు మోషేవలే ప్రభువువలే సంపూర్ణ అధికారము సంపాదించుకుంటారో వారే ఆలాగు చెప్పగలరు. ఇప్పటి బోధకులు అధికారము గలవారా? శత్రువు యొక్క బలమంతటి మీద ఆయన అధికారము ఇచ్చినారు. అయితే సంపూర్ణ సువార్త ఎరిగినవారు అంతకంటే అధికారము గలవారు. మీరు అంత బాగా వాక్యమును నలగ చదువుచున్నారా?
కంఠతగా నేర్చుకున్నారా? ఎవరు ఏమి అడిగినా జవాబు చెప్పగలరా? వాక్యములో ఏదో సగము నేర్చుకున్నారు. అయితే ఆ సగములో సగము మాత్రమే చెప్పగలవారు ప్రభువు యొక్క బోధను అధికారముతో ఇతరులకు ఏలాగు వినిపించగలరు? ఓ బైబిలు మిషను సువార్తికులారా, ఒకటి పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ఎక్స్ట్రా బోధించండి. రెండు అధికారముతో బోధించండి. మూడు ఎక్కువగా నేర్చుకున్నాననే అధికారముతో బోధించండి. నాలుగు సత్యము నేను చెప్పుచున్నాను, నేను బాగా నేర్చుకున్నాను అని బోధించండి. సువార్త బోధ ఎటువంటి బోధ? సేద తీర్చే బోధ, మధుర సువార్త బోధ అనగా తగిన సమాధానము చెప్పి దాహము తీర్చి సేద తీర్చే బోధ. రెండు ప్రభువు చేసిన పరిచర్య. తాను ఏమి బోధించినాడో అదే పరిచర్యగా ప్రభువు రోగులను బాగుచేసినాడు. దృష్టాంతము: కుష్ఠరోగిని ముట్టకూడదుగాని ముట్టుకొని బాగుచేసినారు. జ్వరము గల వానిని, గుడ్డివానిని, శవమును ముట్టుకొని బాగుచేసినారు. ఉపకారము చేసినారు. యావగించుకొనలేదు, అసహ్యించుకొనలేదు. రోగులకు ఉపకారము చేసినాడు. ఏమి ఉపకారము? స్వస్థత. ఇవి తక్కిన బోధకులు చేయలేదు. ఈయన బోధించిన తరువాత రోగులను బాగుచేస్తే రోగులకు ఇష్టము కలిగినది, బోధకులకు కష్టము కలిగినది. అందుచేత పగ తెగ రెట్టింపు అయినది. అందరికీ ఇట్టి అద్భుత కార్యములు చేస్తున్నారు, అందరూ ఆయన వెంట బోవుచున్నారు అని వారు అసూయపడ్డారు. ఆయనలోని ఉపకారము చివరకు వారికి దుర్గుణము అయింది. ఆయన ఉపకారము ఒక కారణము, ఆయనే ఒక కారణము. ప్రభువు రోగులను బాగుచేసినట్లు ఈ కాలమందు ఎవరైనా చేస్తున్నారా? మనము చేస్తామా? మనము చేస్తే నమ్ముతారా? ఈ కాలమందు అలాగు చేస్తే ఎవరికి కష్టము? డాక్టరులకు కష్టము. మా బ్రతుకు దెరువు పడిపోయిందని ఒక డాక్టరు అన్నారు. రోగులను బాగుచేయుట, గాలి తుఫాను అణచుట, చిక్కులు విడిపోవునట్లు చేయుట, ఈలాగు ప్రభువు చేసినట్లు మనమును చేస్తే అందరూ బాగవుతారు. అయితే ఇదివరకు ఎవరైతే బాగుచేయలేదో వారికి ఇది కష్టము. ఒకటి ఎక్స్ట్రా బోధ, రెండు ఎక్స్ట్రా ఉపకారము పరిచర్య, మూడు ఎక్స్ట్రా సాధుత్వము. మూడో సత్కార్యము ప్రభువు సాధుత్వము. కొట్టినను మరల వానిని కొట్టడాయెను, తిట్టినను మరల వారిని తిట్టడాయెను. అందుచేతనే ఆయనను వారు చంపివేసిరి. ఏలియా లాంటివారైతే అగ్ని కురిపించి వెంటనే చంపించుదురు. గాని ఈయనలోనున్న సాధుత్వము, అధిక సాధుత్వమును బట్టి వారు అంతమందిని రక్షించున్నావు, నిన్ను నీవు రక్షించుకోరాదా అన్నారు. గనుక ఆయనలో ఉండే సాధుత్వము ఆయన మరణమునకు కారణము. కొందరు సువార్త బోధించుటకు వెళ్ళినప్పుడు అన్యులు వారిని దూషించితే కొంతమంది తిరిగి దూషిస్తున్నారు, మరికొంతమంది దూషించుటలేదు. అయితే తిరిగి దూషించుట సాధుత్వము కాదు. ప్రభువాలాగు చేయలేదు. దూషించినప్పుడు దూషిస్తే, కొట్టినప్పుడు తిరిగి కొట్టితే జయము దొరకవచ్చునేమో గాని ఆత్మ దొరకదు. ఘనత కొరకు, గొప్ప సొమ్ము కొరకు మనము సువార్త పనిమీద వెళ్ళము గాని మనిషి కొరకు వెళ్ళుదుము గనుక మనిషి దొరకునట్లు సాధుత్వము వల్ల సంపాదించవలెను. ప్రభువు తన సాధుత్వము వల్ల అందరినీ చెరపట్టినారు. అయితే మీ ద్వేషము వలన మీరు అందరిని చెదరగొట్టుచున్నారు. ఆ మహిమగల ప్రభువు యొక్క మహిమ వారికి తెలిసియుంటే ఆయనను సిలువవేయనే వేయరని పౌలు చెప్పినారు. ప్రభువును ఎందుకు వారు హతము చేసినారు?
ఆయనలో ఉన్న ఎక్స్ట్రా సాధుత్వము వల్ల హతము చేసినారు. ఆయన సాధువులందరికంటే సాధువు, ఉపకారులందరికంటే మహామహోపకారి, బోధకులందరికంటే మహామహోపాధ్యాయుడు. హతసాక్షులకు యేసుప్రభువు మాదిరివల్లనే ధైర్యము వచ్చింది. నాలుగు. ప్రభువు సత్ప్రవర్తన. సత్ప్రవర్తన అనగా మాటలో దోషములేదు, చూపులో కళంకము లేదు, వినడములో కళంకములేదు, క్రియలో కళంకములేదు, ఎందులోనూ కళంకములేదు. గనుక ఆయన మహాపవిత్రుడు. ఆయన ప్రవర్తన సత్ప్రవర్తన గనుక ఆయన పరిశుద్ధుడుగాను నిష్కళంకముగాను ఉన్నారు. ఆయన తన బోధలో పరిచర్య, ఉపకారములో సాధుత్వము, సత్ప్రవర్తనలో నిష్కళంకుడుగా నున్నాడు. అంతకు పూర్వమున్న భక్తులు మాత్రమే సత్ప్రవర్తన గలవారు కారు. వారిలో పొరబాటులు గలవారు ఉన్నారుగాని తరువాత వారు దిద్దుకున్నారు. ఈయన ఎందుకు దిద్దుకొనలేదు? ఈయన అసలే కళంకము లేనివారు గనుక దిద్దుకొనలేదు. ఎక్స్ట్రా సత్ప్రవర్తన. ఆయన ప్రవర్తించినట్లు ఎవరూ ప్రవర్తించలేదు. ఎందులో ఒక దానిలో మనము జారిపోయినాము అని ఆ కాలము నాటివారు ఆయన ఎక్స్ట్రా సత్ప్రవర్తనపై మత్సరపడ్డారు. మనలో నిన్న అపవిత్రత ఉంటే ఈ వేళ సత్ప్రవర్తన యుండవచ్చుగాని ప్రభువు వంటి సంపూర్ణ సత్ప్రవర్తన గలవారు ఎవరు లేరు. ఆయన వంటి సత్ప్రవర్తన చూపించేవారు లోకములో ఎవ్వరు లేరు. చివరిది, అన్నిటికంటే గడ్డైనది. నాలో ఏ దోషము లేదు. ఎవరైనా దోషము ఆరోపించగలవారుంటే ఆరోపించడని జనసమూహము ఎదుట ఆయన చెప్పగలిగెను. ఐదు. నేనే ఆయనని, దేవుడనని బోధించుట. ప్రభువు వాక్యోపదేశము చేసే సమయమందు ఏమన్నారంటే, అబ్రాహాము పుట్టకముందే నేనున్నాని చెప్పెను. ముప్పై ఏండ్లున్న ఆయన సృష్టికి ముందే ఉన్నాను అన్నందున వారికి కోపము వచ్చినది. ఆయన నేను మెస్సియాను అన్నారు. దేవును కుమారుడవా అంటే అవును తండ్రి, నేను ఒక్కటే అన్నాడు. నరమాత్రుడు దేవునితో సమానం చేసుకొన్నాడు. ఆ కోపము కంటే ఈ కోపము ఎక్కువగా కాగా నేనే దేవుడనని చెప్పుకుంటున్నాడని అధికారులకు అప్పగించారు. కేసు విచారణప్పుడు గవర్నమెంటు వారి ఎదుటే దోషము ఆరోపించిరి. దేవునితో సమానము చేసుకొన్నాడని చెప్పిరి. కోపము, పగ ఎందులోకి దిగింది? ఆలోచనలోకి దిగింది. ఆ ఆలోచన చంపడములోకి దిగింది. ఇవన్నీ నేను దేవుడనని చెప్పుటలోకి దిగింది. సత్ప్రవర్తనప్పుడు నీతిపరుడుగా కనబడెను. ఇదంతా సినిమాగా కనిపించినది. సినిమాలో ఈ ప్రకారముగా బొమ్మలు చూపిస్తే కూలివాడు చివరకు రాజైనాడు అని అందురు. అలాగే బోధకుడు, సాధువు చివరకు దేవుడైనాడా అని వారందరూ అనుకున్నారు. సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు తాను దేవుడయ్యున్నాడని ఆయన బోధించినాడు. ఆయన ఒకటి బోధకుడు, రెండు పరిచారకుడు, మూడు సాధువు, నాలుగు నీతి ప్రవర్తన కలవాడు, ఐదు ఆయన మన దేవుడు గనుక విరోధము ఎక్కువాయెను. పెండ్లి కుమార్తె శాఖవారు ఇవన్నీ చేయగలరు. బోధ, సాధుత్వము, ప్రవర్తన, పరిచర్య ఎక్స్ట్రాగా చేయగలరు. ఆయన బోధించినప్పుడు దేవుడని తెలుసుకోలేదుగాని బయలుపరచుకున్నప్పుడు దేవుడని తెలుసుకున్నారు. నేను మీలో, మీరు నాలో ఉన్నారనే సంగతి పరలోకము వచ్చినప్పుడు మీరు తెలుసుకుందురని ప్రభువు చెప్పెను. గనుక పెండ్లి కుమార్తె మాత్రమే అట్టి ఐక్యతను, అనుభవమును సంపాదించుకొనగలరు. నాతో కూడా నా సింహాసనమందు జయించువానిని కూర్చుండబెట్టుదునని ప్రకటన మూడు ఇరవై ఒకటిలో ప్రభువు చెప్పెను. అట్టి అంతస్తు ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్. కీర్తన. ధీరుండై దీనుండై దారుణ్య పాప భారంబు మోసెను సోదరా. తన్ను జేరిన వారిని పారదోలనని ఎవరు బల్కిరి సోదరా. యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసతోను సోదరా.